మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవముగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో ఆ మాటలు మనం ఒకసారి ధ్యానం చేసుకోగలిగితే, మరి యెషయా గ్రంథము 65వ అధ్యాయము 16వ వచనములకు మాట రాయబడింది. దేవుని పిల్లారా, దేశములో తనకు ఆశీర్వాదము కలుగవలనను కోరువాడు నమ్మదగిన దేవుడు తనను ఆశీర్వదింపవలనని కోరును అని రాయబడింది దేవుని పిల్లలు. అంటే దేశంలో ఒక భక్తుడు దేవుని ఆశీర్వాదం నాకు కావాలయ్యా అని కోరుకున్నప్పుడు నమ్మదగిన దేవుని దగ్గర అడగాలండి దేవుని పిల్లల. నమ్మదగిన దేవుని దగ్గర ఈ మనవులు చేయాలంట దేవుని పిల్లలు. అంటే ఎక్కడ పడితే అక్కడ నువ్వు మనవులు చేస్తేనైనా దేశంలో నువ్వు ఆశీర్వదింపబడవు నాయనా, నువ్వు కోరుకున్నది దేవుడి దగ్గర నుంచి నీకు రాదు నాయనా అని చెబుతూ అంటున్నాడు. దేశంలో నువ్వు ఉన్నప్పుడు నమ్మదగిన దేవుడి దగ్గర నుంచి ఆశీర్వాదం నువ్వు పొందేవాడిగా ఉండాలని చెప్పేసి ఈ భాగంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు దేవుని పిల్లల. కనుక నమ్మదగిన దేవుడి దగ్గరకు నువ్వు వచ్చున్నావా? వచ్చిన ఎడల నువ్వు ఎక్కడ ఉండి ప్రార్థన చేసిన దేశంలో నువ్వు ఆశీర్వదింపబడతావు, దీవింపబడతావని దేవుడు మనకు వాగ్దానపూర్వకంగా రోజు ఈ మాటలు మనకి తెలియచేసి మన హృదయాల్లో నింపున్నాడు దేవుని పిల్లల. కనుక తండ్రి అయిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడని, ఆయన ద్వారా మనకు రక్షణయు విలువైన స్వాస్థ్యమును దాచిపెట్టున్నాడని ఎవరైతే నమ్మి క్షేమము కావాలని, ఆశీర్వాదం కావాలని ప్రార్థన చేస్తాడో అట్టి వాటికి అది దొరికిద్దని దేవుడు ఈ మాటల ద్వారా మనకు తెలియచేస్తున్నాడు. కనుక ఆ మాటల చేత మన హృదయాలు నింపుకొని రోజంతా ఆ మహానుభావుడి దగ్గర ధ్యానం చేసేవారికి ఉన్నట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చెమ్మగలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. అవునయ్యా, మేము భారతదేశంలో నివసిస్తున్నాము తండ్రి. ఈ దేశంలో నాయన, భారతదేశంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి నాయన, దీవించండి నాయన, రక్షణ దయచేయన తండ్రి నాయన, నెమ్మదిని దయచేయమని ప్రతి ఒక్కళ్ళు కూడా యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించి నీ వైపు తిరిగి నీ ఆశీర్వాదం నా తండ్రి మా దేశం పొందినట్లు కృప చూపి సహాయం చేయమని ఈ మాటలు ఆ బిడ్డల హృదయాలు మీరు పదిలిపరిచి వాళ్ళ హృదయాలు నింపమని మా రక్షకుడు నీ కుమారుడు అని పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.